Hi friends, ఈ వీడియోలో అనపర్తి సుబ్రహ్మణ్య స్వామి ఆలయం చూద్దామండి. అలంకరణ అయితే చాలా బాగుంది. ఒకసారి మొత్తం వీడియో అయితే చూసేయండి. ఇక్కడ పూజలు, అభిషేకాలు అన్నీ కూడా చాలా బాగా చేస్తారండి. పెళ్ళి కాని వాళ్ళండి 7 మంగళవారాలు అయితే వచ్చి స్వామివారిని దర్శించుకుని అభిషేకం చేయించుకుంటారండి.
సుబ్రహ్మణ్య షష్ఠి లేదా సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి దీపావళి పండుగ తర్వాత జరిగే ఉత్సవం. దీనిని సుబ్బారాయ షష్ఠి అని, స్కంద షష్ఠి అని కూడా అంటారు. సుబ్రహ్మణ్యేశ్వరుడు జన్మించిన రోజున ఈ పండగ జరుపుకుంటాము. ముఖ్యంగా తమిళనాడులోను సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయాలు, కుమారస్వామి వార్ల దేవాలయాలు కల ప్రతి చోట ఈరోజు విశేష పూజలు జరుపుతారు. ఆలయ సమీపంలో తిరునాళ్ళు వినోద కార్యక్రమాలు జరుపుతారు. తెలుగునాట ఈ పండగ వల్లనే సుబ్బమ్మ, సుబ్బారాయుడు, సుబ్బి, సుబ్బారావు, సుబ్రహ్మణ్యం, బాలసుబ్రహ్మణ్యం లాంటి పేర్లు విస్తృతంగా పెట్టుకోవడం జరుగుతుంది. శివుడి రెండో కుమారుడైన సుబ్రహ్మణ్య స్వామిని ఈనాడు ఆరాధిస్తారు. ఈ స్వామిని కార్తికేయుడు అని, స్కందుడు అని, షణ్ముఖుడు అని, గుహుడు అని, కుమారస్వామి అనే పేర్లతో కూడా పిలుస్తుంటారు. తారకాసుర సంహార నేపథ్యం ఈ కుమారస్వామి జననానికి సంబంధించినదే. మహాబలిష్ఠుడైన తారకాసురుని కుమారస్వామి జయించగలిగినాడు కనుక జయాన్ని కోరి ముందుకు నడిచేవారు ఈ స్వామిని పూజించుకోవడం, తలుచుకోవడం కనిపిస్తుంది. అతి సామాన్య ప్రజల నుంచి ఉన్నత కులీనులకు దాకా సంతానం కోసం, శత్రువుల విజయం కోసం ఈ స్వామిని మార్గశిర శుద్ధ షష్ఠి నాడు ప్రత్యేకంగా పూజిస్తుంటారు. సాంప్రదాయకంగా పాము మంత్రాలను సాధన చేసేవారు ఈరోజు ఉపవాసం ఉండి ఆ మంత్రాన్ని మరింతగా జపిస్తుంటారు. ఈనాడు ఉదయాన్నే స్నానం చేయడం, ఏ ఆహారం తీసుకోకుండా తడి బట్టలతో సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళి పువ్వులు, పండ్లు, పడగల రూపాల లాంటివి అక్కడ అర్పిస్తుంటారు. ఇదంతా నాగపూజకు సంబంధించినదే. పురాణాలలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి వివాహితుడిగా కనిపిస్తున్నాడు. వల్లి దేవసేన సమిత సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణాలను అందుకే ఈ షష్ఠి నాడు చేయడం కనిపిస్తుంది. సుబ్బారాయుడు పెళ్ళి చూసి వద్దాం రండి అన్న పాట పిల్లలు ఈ సందర్భంగానే పాడేవారు. అయితే కొంతమంది వివాహం కాకముందు బ్రహ్మచారిగా ఉన్న సుబ్రహ్మణ్య స్వామి మూర్తిని ఆరాధించే పద్ధతి కూడా ఉంది. ఆ పద్ధతిలో భాగంగానే ఈ రోజున బ్రహ్మచారికి కొన్ని ప్రాంతాల్లో ముగ్గురు లేదా ఐదుగురు బ్రహ్మచారులకు పూజ చేయడం, వస్త్రాలు సమర్పించడం వంటి భోజనం పెట్టి గౌరవించడం జరుగుతుంది. కొన్ని ప్రాంతాల్లో షష్ఠి నాటి ఉపవాసం ఉండి మరుసటి నాటి సప్తమి నాడు బ్రహ్మచారి బ్రహ్మనుకి భోజనం పెట్టడం కూడా ఆనవాయితీ. తమిళ ప్రాంతాల్లో ఈ రోజు కావడి మొక్కును తీర్చడం కనిపిస్తుంది. షష్ఠి నాడు కుమారస్వామి ఆలయానికి కావిడి మోసుకుని పోవటమే దీనిలోని ప్రధాన అంశం. ఈ కావడిలో ఉండే కుండలను పంచదారతోనూ పాలతోనూ నింపుతారు. కావడి పంచదారతోనూ పాలతోనూ అనేది మొక్కును బట్టి ఉంటుంది. ఈ పండగ బాగా ప్రసిద్ధికెక్కింది. సుబ్రహ్మణ్య షష్ఠి వెళ్ళగానే వానలు కూడా వెనుక్కు తగ్గుతాయని కొందరి నమ్మకం. అలా వానలు తగ్గాక చేసుకోవాల్సిన పనులను చేసుకోవడానికి అనువైన కాలంగా రైతులు దీన్ని భావిస్తారు. సుబ్రహ్మణ్య ప్రతిష్ఠ చేసిన వారికి సంతానం కలుగుతుందనే నమ్మకంతో ప్రజల్లో ప్రచారంలో ఉంది. ఉపవాసం ఉండి సర్పమంత్రాన్ని ఈ రోజుని దీక్షగా చేస్తే మళ్ళీ సంవత్సరం వరకు గొప్ప శక్తితో అది పనిచేస్తూ ఉంటుందని కూడా ఒక నమ్మకం. సుబ్రహ్మణ్య షష్ఠి వ్రతం వల్ల సామాజిక ప్రయోజనం ఏమిటి అని అనేవారికి వ్రత విధిలో దానాలే సమాధానం చెబుతుంటాయి. మార్గశిర మాసం అంటే చలి పులిగా మారి పిక్కు తినే మాసం. ఈ మాసంలోనే చలిబాధను తోటివారు పడకుండా చూడమని సందేశం ఇస్తుంది. ఈ వ్రతం అందరికీ ఉత్తరీయలు, కంబాళ్ళు, దుప్పట్లు లాంటివి వ్రతంలో భాగంగా దానం చేయాలని పెద్దలు చెబుతుంటారు. మార్గశిర షష్ఠి నాడే చంపా షష్ఠి, ప్రహర షష్ఠి లాంటి వ్రతాలను కూడా చెయ్యాలని వ్రతగ్రంథాలు పేర్కొంటున్నాయి. సుబ్బారాయుడు బాలుడైన బాలసుబ్రహ్మణ్యంగా, పెద్దవాడైన సుబ్రహ్మణ్యంగా, స్కందుడుగా, షణ్ముఖుడుగా ఇలా అనేక రకాలుగా అనేక రూపాలలో ఈ షష్ఠి నాడు పూజలు అందుకోవడం జరుగుతుంది.
మా ఊరు అనపర్తిలో సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి అంగరంగ వైభవంగా జరుగుతుందండి. చాలా బాగా చేస్తారు. దగ్గరలో ఉన్న వాళ్ళైతే దర్శనం చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి తప్పకుండా ఒక లైక్ చేయండి. కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.